Hi guys, welcome back to our channel Kushal Arjun Story. మీలో ఎంతమందికి rasam విత్ చికెన్ కాంబినేషన్ అంటే ఇష్టం? నాకైతే చాలా ఇష్టం. నా స్టైల్ miriyalarasam ఎలా పెట్టాలో చూపిస్తాను రండి. ఎప్పుడైనా మనకి సిక్గా ఉన్నా, కోల్డ్ చేసినా, కాఫ్ చేసినా ఇలా miriyalarasam పెట్టుకొని తింటే చాలా హాయిగా ఉంటుంది. ఒక బౌల్ తీసుకొని దాంట్లో కొంచెం చింతపండు వేసి వాటర్ పోసి సోక్ చేసి పక్కన పెట్టేయండి. మరొక బాండ్లీ పెట్టి దాంట్లో 1 టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక 20 మిరియాలు అండ్ కొంచెం జీలకర్ర అండ్ కందిపప్పు అన్నీ వేసి కొంచెం ఫ్రై చేసి దాంట్లో కొన్ని కరివేపాకు వేసి అది కూడా ఫ్రై చేసి మిక్సీ జార్లోకి తీసుకోండి. దానిలో ఒక 6 to 7 వెల్లుల్లి వేసి దాన్ని ఫైన్ పౌడర్ లాగా చేసుకోండి. ఒక పెద్ద టమాటో తీసుకొని దాన్ని కూడా పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. మనం rasam దేంట్లో పెట్టుకోవాలో ఆ గిన్నె తీసుకొని ఆ టమాటో పేస్ట్ దాంట్లో వేసి హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, కొన్ని కరివేపాకు అండ్ ఉప్పు, కారం, పసుపు. అది మనం ఇప్పుడు సరిపోకపోతే టేస్ట్ చూసి మళ్ళీ కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చు. సో వాటిని బాగా మిక్స్ చేయండి. నేనైతే వీడియో తీస్తున్నా కదా అని చెప్పి స్పూన్తో మిక్స్ చేస్తున్నా. నార్మల్గా అయితే బాగా చేత్తోనే కలిపేస్తా. దానిలోనే ముందుగా సోక్ చేసి పెట్టుకున్న చింతపండుని rasam తీసి దీంట్లో వేసి బాగా కలిపి ఒక 2 గ్లాసెస్ వాటర్ పోసి దాన్ని కూడా బాగా మిక్స్ చేసుకొని ఈ టైంలో మనం సాల్ట్ అండ్ కారం చూసుకొని అడ్జస్ట్ చేసుకోవచ్చు. అలాగే మరొక బాండ్లీ పెట్టుకొని దాంట్లో జీలకర్ర, వెల్లుల్లి అండ్ 2-3 ఎండుమిరపకాయలు అవి కూడా వేసి బాగా ఫ్రై చేసి దాంట్లో కరివేపాకు కూడా వేసి దాన్ని కూడా ఫ్రై అయ్యేదాకా ఉంచి ఆ తాలింపుని ముందుగా కలిపి పెట్టుకున్న రసంలో యాడ్ చేసుకొని మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పౌడర్ని కూడా దీంట్లో వేసి బాగా మిక్స్ చేసి స్టవ్ మీద పెట్టి బాగా బాయిల్ చేయడమే. అంతేనండి, చాలా సింపుల్. వితిన్ 10 మినిట్స్లో మనం rasam చేసేయచ్చు. అప్పుడప్పుడు మనకి సిక్ అయినప్పుడు, ఓపిక లేనప్పుడు rasam చేసేస్తే ఈజీగా అయిపోతుంది. పౌడర్ కూడా ముందే చేసి పెట్టుకుంటే ఇంకేముంది, అన్నీ మిక్స్ చేసి స్టవ్ మీద పెట్టేయడమే కదా. చాలా సింపుల్ కదా. సరేనండి, మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. If you like the video, please subscribe to our channel.